ఏంటే నీలవేనే నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు నవ్వేసుకోట్లేదు బావా నీ మీద లవ్ వేసుకుంటున్నా ఏసుకో ఏసుకో ఏదైనా దూరం నుంచి చేసుకో దగ్గరికి మాత్రం రాకు నీకు మునిమన ఉండి చూడాలని లేదు ముసలి ఎందుకు లేదే వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలని ఉంది వెంటనే క్యాల్ఫ్లర్ బావ నాకు ఇచ్చి పెళ్లి బుజ్జి క్యాండీ గాని నీ చేతిలో పెడతా ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు ఇప్పటికే అయ్య గారికి ముప్పై మూడేళ్ళు వచ్చాయి ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలే చేసుకోవడాలే ఏమి ఉండవు మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాత నా ముందు పెన్నుతో రాశాడు వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే అలాగే నా కాలి కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొప్పుని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత సోమరం జరిపించాలని వ్రతంగా పెట్టుకున్నాము మీ వంశంలో మగాళ్ళకి ముప్పై ఐదు వస్తేనే మూడు అప్పుడే లోడు అని అంటావు తోడ అరిపోయిందని నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి పడుకుంటే మంచం విరగొట్టాలన్నంత కోపంగా ఉంది మంచం సుఖవతి ఒరే కామేశ్వర్ ఎక్కడికి ప్రభాస్ గారి పెళ్ళంటే ఇన్విటేషన్ వచ్చింది పప్పు అన్నం ఎంతమని వెళ్తున్నా నువ్వు కూడా వస్తావేంటి ఈ ఎటకారాలకి తక్కువ లేదు గాని నా పొలానికి బోరేత్తలేదు చెప్పు ఇప్పుడు సచ్చాడు నీ జిమ్మడి ఫోను ఏంట్రా తిట్టిపోతుంది ఏముంది ఇకేడేమో గాడి బాబుగా జంబలు పెట్టిన మీ జ్ఞానం రాట్లేదురా యాదవ్ కొడకలారా పెళ్లి చేసుకుని చావచ్చురా పోనీ కూతురు చెత్తవా నీ చేతులు పెట్టేస్తాను ఏంటి కాలు ఆ కాలు పొయ్యిలో పెట్టరా దరిద్రం పోతేద్దే మీలాంటి యాదవలకి ఎవరిస్తారే పిల్లని కదా నోరు మూసుకుని వెళ్ళా ఏదో సంతని ఏదో సంతని

ఏం జరిగిందో చెప్పరా బాబు మరే చాలా అరే నాకు అర్జెంట్ పందయింది రా మీరు ఇంటికి వెళ్ళిపోయినా భోజనానికి ఏదైనా నడవండి మిగిలిన కలిసి తీసి వస్తాం మీరు వెళ్ళండి సరే నడవండి మనం వెళ్దాం నో క్యాలిప్లవర్ రూల్స్ వచ్చి అప్పు వచ్చి అప్పు తప్పు అయిపోయింది తెలియక టెంప్ట్ అయిపోయాను ఈ ఒక్కసారి వదిలేయండి తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం రాయ్ మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్ళి దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొననే కట్టు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెలా పెంచిన కూడా వస్తుంది వేళాకోళానికి సమయం కాదు నమ్మకం కళ్యాణ కల్యాణ కన్య ప్రాప్తి రస్తూ కల్యాణ కల్యాణ కనీసం మీరు అలా చెప్పండి బావగారా నువ్వు దండ పెట్టిన దండకు అని చదివిన ఈ పెళ్ళి చేసుకోవలసిందే ఈవిడిని పట్టుకున్నావు కాబట్టి ఈవిడితోనే పెళ్ళి జరిపిస్తున్నాడు అదే ఈ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనుంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి రంగాయ్ బావా ఇదే కన్యాయ రంగాయ్ బావా బెట్ మల్తునార్గదండి బాబు ఒక్కసారి ఆలోచించండి కాలిఫ్లవర్ బాబు ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు ఏయ్ ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంతనాగిపోతుంది ఎన్నోసార్లు సుబ్బమ్మ అంటే సంవత్సరాల ఇప్పటి వరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం కీసగిరిలో బతుకుతుందిరా మనమిచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్ కు సీల్ తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా అలాంటిది ఎంత అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లో కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ కట్ చేస్తా శీలంతో ఎవడు గేమ్స్ ఆడిన నా ఆమ్సేనా ఆర్మే ఆమ్సేనా ఆర్మే ఎరౌండ్ ద క్లాక్

జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాళ్ళు ఉన్నాడు క్యాలిఫ్లవర్ గాడు కోరికల్ని కంట్రోల్ చేసుకుంటున్న వల్ల కాదురా బాడీ బ్లో అవుట్లో రగిలిపోతుంది ఆ క్యాలిఫ్లవర్ గాడిని ఏదో చేయాల్సిందే మన మనుషులు పెట్టి కొట్టిచ్చేద్దామా ఆడికి పోలీసు ఫేవర్ రా మక్కలి రీస్ మనల్ని బొక్కలు వేస్తారు అని బ్రెయిన్తో కొట్టాల దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి కుట్టు చాలు ఏం ఉపయోగం వాగుతున్నావు నేనే వాగాను ఉన్నమాట అంటున్నాను మీ బావకే రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావండి ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ గురించి కాదు పడగదిలో ఆల గురించి

ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్కాంతం అన్నాక ఇరుము కతుక్కుపోవాలి ఏవి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేణే తర్వాత అంటే అన్నీ నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావైనా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు చెప్పు మీ బావ మగాడే అయితే మూతి మీద మూలిసింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు అని చేస్తామని చెప్పు అప్పుడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి రా అప్పుడు చూద్దాం సరేరా పొప్పు చూపిస్తా నీ పక్కన పడ్డాది లేదా చూడల పిల్ల ฮะฮะฮะฮะฮะฮะฮะฮะฮะ చె ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఏ ఆ చూపు ఏంటి ఆ కుచోవడం ఏంటి అయినా నీకు పైత్యం బాగా ముదిరింది అల్లం చితక్కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిళ్ల ఇస్తే అప్పుడు తగ్గుద్ది దిగాల్సింది నాకు కాదు బావా ఆ లుంగి ప్యాచ్ళికి దించుతో ఈ కొప్పు ముందు నీ పప్పులు ఏమి ఉడక నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకే అర్థం కావట్లా ఉషి వంకర మాటలే మాట్లాడకు ఉంటే సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పనికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు చంద బావకే మచ్చే అర్థం బ్యాట్ మీద ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది ఈ లడ్డూలో అక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ ఆడసింది మీరు